ఈరోజు మన విరవాడ గ్రామం హీరో సప్తగిరి గారు రావడం జరిగింది. కావున జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి తన వంతు కృషి చేద్దామన్న ఉద్దేశంతో తన షూటింగ్ సైతం వదిలేసుకుని ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం అంతా తిరగడానికి హీరో సప్తగిరి గారు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మన విరవాడ గ్రామం కూడా వచ్చారు. అలాగే ప్రతి ఒక్క జన సైనికులు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్కడ
హలో, దయచేసి అందరూ కూడా లైన్ లో ఉండాలి. టీ డొనేషన్ చేస్తున్నారు, సో అందరూ లైన్ లో ఉండాలి ఒకసారి.
అన్న ఎలా ఉన్నారు మీరందరూ? మన గుర్తు గాజు గ్లాసు. ఎంతో అదృష్టం చేయబట్టే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎంచుకున్నారు. సో ఒకటే విషయం చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా వచ్చే నిధులన్నింటినీ ఆయన తినాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఒక్కో సినిమా చేస్తేనే ఆయనకి 80-100 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తారు. సో కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఒక మార్పు కోరుకోండి. ఇన్నాళ్ళు వాళ్ళు చూశారు, వీళ్ళు చూశారు, ఇంతవరకు కొత్త వ్యక్తి అనే వ్యక్తి పిఠాపురంలో గెలవలేదు. ఇది పిఠాపురం చేసుకున్నటువంటి అదృష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ ఒక కంచుకోటగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మోడీ గారు వారణాసిని ఎంచుకుంటారు. అక్కడ ఆ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో ఒకసారి ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు చూడండి. అమిత్ షా గారు గాంధీనగర్ని ఎంచుకుంటారు. ఇంకోటి మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంని ఎంచుకుంటారు. అలా ఒక్కొక్క ఐకాన్ ప్లేస్ ని ఆ అధ్యక్షులు ఎంచుకున్నప్పుడు ఆ ప్లేస్ యొక్క అభివృద్ధి ఎలా జరుగుతుందంటే మీరు ఒక్కసారి మీ యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూడండి. నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ రాకపోయినా నా పిఠాపురం ప్రజలు నన్ను గెలిపిస్తారా అనే విధంగా ఇక్కడ డెవలప్ చేస్తారు.
ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి, కులాలు మతాలను పక్కన పెట్టండి, మానవత్వంతో ఆలోచించండి. అంటే 10 సంవత్సరాలుగా ప్రజలకు ఏదో చేయాలని ఒక సేవాభావంతో ఆయన తిరుగుతున్నారు, ప్రజలు కన్నీళ్ళు తుడాలని ఒక ఆకాంక్షతో ఆయన తిరుగుతున్నారు. ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను డబ్బులు సంపాదించుకోవాలి, ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను మేడలో మిత్రులు కట్టుకోవాలి, ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను ఆస్తులు సంపాదించుకోవాలనే ఉద్దేశం కళ్యాణ్ గారికి ఉందా? ఆయనే ఉన్న డబ్బే ఇస్తున్నాడు. సో ఇటువంటి సదావకాశం పిఠాపురం ప్రజలకు వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, మీరందరూ గుండెల మీద చేసుకొని 13వ తారీఖు గాజు గుర్తుకు మీరు ఓటు వేయాలి. మీరు ఒక్క చిన్న విషయం ఆలోచించండి. లాస్ట్ టైం 2019 మొన్నే కదా ఎలక్షన్ ఓటు వేసినట్టుంది, అప్పుడే 2024 వచ్చేసింది. సో గడిచిన పోయిన కాలం ఒక క్షణంతో సమానం. అప్పటికి ఇప్పటికి మీ జీవితాల్లో ఏదో పెద్ద మార్పులే వచ్చేసిందో లేదు కదా, అది అద్భుతం. అటువంటి మీరు ఊహించినటువంటి మార్పులు రావాలి అంటే ఒక ఐకాన్ పర్సన్ గా మనం ఇక్కడ ఎంచుకున్నాము అంటే డెఫినెట్ గా అభివృద్ధి అనేది, పిఠాపురం అభివృద్ధి అనేది దేశం మొత్తం తిరిగి చూసే విధంగా కళ్యాణ్ గారు చేస్తారు. అదేవిధంగా నిజంగా చెప్తున్నాను, పిఠాపురం వాసులు ఒక అదృష్టవంతులు, అందుకే ఈ అదృష్టం తగిలింది. 13వ తారీఖు గాజు గుర్తు. అలాగే ఎంపీగా టీ10 ఉదయం గారు, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని మనం గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఉదయ్ గారిది ఈవీఎం ఎలక్ట్రానిక్ మిషన్ లో 9వ నెంబర్ కాలంలో ఉంటుంది గాజు గ్లాసు, దాన్ని కొట్టాలి మనం, ఓకేనా? పొద్దున్న అయింది మ్యాటర్ నీకు, కానీ అది మనమంతా మాట్లాడినట్టు ఒక పులి వచ్చింది, ఆ పులితో జాగ్రత్తగా ఉండాలి మనం, ఓకేనా? కొట్టు చేయకూడదు అదే. సో కాబట్టి ఇది ఏదో మేము ఇంకో విషయం కూడా చెప్తా, సినిమా వాళ్ళు వచ్చాం, సినిమా వాళ్ళు చెప్తే మీరు వేసేస్తారా ఓట్లు అనేది ఎప్పుడు నమ్మేదిగా. అలా సినిమా వాళ్ళు వచ్చి చెప్తే ఓట్లు వేస్తారంటేనే ఇంతకుముందు ఎంతో మంది సినిమా వాళ్ళు నిలబడినప్పుడు గెలుచుకోవాలి. సో అలా కాదు, ఒక్కసారి మానవత్వంతో ఆలోచిద్దాం, ఒక మనకున్న ఒక మనసుతో ఆలోచిద్దాం. ఎంత కష్టపడుతున్నారా పవన్ కళ్యాణ్ గారు, ఆయన మీకు సేవ చేయాలని, మీ కంట నీరు చూడాలని సొంతంగా డబ్బులు కూడా మీకు ఖర్చు పెట్టే స్థాయికి రోజు ఆయన వచ్చాడంటే ఆయన గెలిపించుకుందాం. గెలిపించుకుందాం అనేది ఎలాగో జరుగుతుంది అని నాకు తెలుసు, మీకు తెలుసు. మెజారిటీ ఎంత అనేది మనం చెప్పాలి. అది మనం గెలిపించుకునే గురించి మాట్లాడకూడదు. మెజారిటీ అనేది దేశం మొత్తం ఒక మెజారిటీ అనేది ఇంత గొప్పగా వస్తుందా అని దేశం మొత్తం పిఠాపురం వైపు తిరిగి చూసేలా మీరు చేయాలి, ఒక బెంచ్ మార్క్ సెట్ చేయాలి. సో దీనికి మీరు నాకందరూ 13వ తారీఖు గాజు గ్లాసుకు మనం ఓటు వేసి ఇక్కడ జనసేన జెండా ఆకాశం అంత ఎత్తు ఎగిరిగల మనం చేస్తున్నాం అనే దానికి అందరూ ఒకసారి చేయలేదు ప్రామిస్ చేయండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ. అంతే కదా? Love you, thank you, bye. అరే అంతే కదా, నేను చెప్పింది విన్నావు కదా అది.
పిఠాపురం ప్రజలందరూ కూడా నమస్కారం అండి. వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరూ ఏమంటున్నారంటే, నేను ఒక్కడిగా వచ్చాను, వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు, నేను ఒంటరిగా అయిపోయాను, నన్ను ఓడించడానికి ఎంతమంది కలిశారు అంటున్నారు కదా. మనందరికీ తెలుసు కదా రామాయణం, అందులో రావణాసురుడు ఉన్నాడు కదా. రావణాసురుడు ఒక్కడే, అతన్ని చంపడానికి మానవులు, వానరులు, దేవతలు అందరూ కలిశారా లేదా? మరి మనం కూడా జగనాసురుణ్ణి ఈసారి అంతమొందించడానికి మొత్తం అందరం కలిసి ఓడించాలా వద్దా? ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. మేము గురజాల గుంటూరు జిల్లా నుంచి వచ్చాము, అలాగే రాయలసీమ నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు. మా దగ్గర 2 ఓట్లు కూడా మాకు ఎమ్మెల్యే, ఎంపీ సైకిల్ గుర్తు మీద ఓటేస్తున్నాం మేము జనసేన అభిమానులుగా. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన పోటీ చేసే చోట మీరు గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి వాళ్ళిద్దరు అధినేతలు అనుకున్న ఆశయాలకి మనం సాధించే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
నా ఒక విషయం చెప్తా, ఇంకో ప్రభుత్వం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం అందరూ డిసైడ్ అయిపోయాం. వాళ్ళు అలా ఇలా అనేది ఆల్రెడీ పరిపాలన చూస్తున్నాం. ఒక్కసారి ఈ ఎలక్షన్లు అనేవి కులాలు మతాలకు అతీతంగా చూడండి. వ్యక్తులు, వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క మంచితనం, వాళ్ళ యొక్క సేవాభావాన్ని గుర్తించి ఓటు వేయండి. అది తప్ప ఇంకా వేరే మ్యాటర్ ఏం లేదు. బెంచ్ మార్క్ సెట్ చేయండి ఇక్కడ మెజారిటీ. లవ్ you, జై జనసేన. అదే మ్యాటర్.
గిరివాడ గ్రామ ప్రజలకు, పిఠాపురం నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలండి. ఈరోజు ఈ పిఠాపురం గురించి మన దేశం కాదు ప్రపంచం మొత్తం రేపు ఇక్కడ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన నాయకత్వం మీరందరూ బలపరిచిన తర్వాత ఒక గొప్ప మెజార్టీతో ఆయన మనం అసెంబ్లీకి పంపిస్తే ఎలా ఉంటుందంటే, ఏ ఛానల్స్ అయితే ఎవరైతే కనీసం మన పేరు మన కార్యక్రమాన్ని కూడా చూపించడానికి భయపడతారో అటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి మాటలు మాట్లాడతారు? జనాలు ప్రజలందరూ సినిమాలకి వెళ్ళి హాల్కి వెళ్ళి సినిమాలు చూస్తాం కదా ఎంటర్టైన్మెంట్ కోసం. అలాగే ఇక అందరూ లోక్సభలో ఏం జరుగుతుంది, చట్టసభలో ఏం జరుగుతుందని చెప్పని ఆ టీఆర్పీ రేట్లు పగిలిపోయేలాగా అందరూ చట్టసభల గురించి మాట్లాడుకోవడం చూస్తాం. మన పార్టీ ఎలాంటిదంటే ఏదో అనుభవం ఉన్నటువంటి నాయకులు, రాజకీయవేత్తలు వచ్చేసి మన పార్టీకి జెండా పట్టుకుని ఎవరు మోయలేదు. 10 సంవత్సరాలుగా కూలికెళ్లే వాళ్ళు, నూనూగు మీసాలు కూడా ఒక యువత ఈ 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ జెండా మన జెండా పట్టుకుని మోసారు. పార్టీని 10 ఏళ్ళుగా ఈరోజు నిలబెట్టి ఈ స్థానంలో మీరందరూ తీసుకొచ్చారు. మనం ఇక్కడ 2 స్థానాలు కూడా జనసేన పార్టీ అనేది ఎమ్మెల్యేగా, ఎంపీగా రెండు మనమే పోటీ చేస్తున్నాం. మొట్టమొదటి ఓటు ఎంపీ టికెట్ ఉదయ్ శ్రీనివాస్ గారి పైన బ్యాలెట్ నెంబర్ 9 మీద మనం వేయాలి. రెండో ఓటు బ్యాలెట్ నెంబర్ 4 పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు, ఆయన మీద వేయాలి. మొదటి 9, 2, 4 ఈ రెండింటి మీద బలంగా మీ అందరూ వాళ్ళ నాయకత్వాన్ని బలపరిచి చట్టసభలకు పంపిస్తే పిఠాపురం యొక్క చరిత్ర ఎలా ఉంటుందంటే రేపు భవిష్యత్తులో భావితరాలన్నీ కూడా మీ నియోజకవర్గం గురించి తరతరాలు చెప్పుకునేలాగా మీ ఘనత అనేది చరిత్రలో మిగిలిపోతుందండి. ఇంకొక విషయం ఏంటంటే మేము అవి చేసాం ఇవి చేసాం ఇవన్నీ నేను కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేదు గత ప్రభుత్వాల గురించి కూడా. ఒక్కటే మాట, ఇంకొక వారం రోజుల్లో ఓటేస్తున్నాం, ఒక్క వర్షం పడితే వాళ్ళ బతుకులు తెలుస్తుంది మనకు. ఒక్క వర్షం గట్టిగా ఒక్క వాన పడింది అనుకోండి వీళ్ళ బతుకులు ఏంటో మనకు తెలుస్తుంది. ఎందుకంటే రోడ్లు నిండా గుంటలు, చెట్ల మీద మనం రోడ్డు పక్కన డ్రైనేజీలు వ్యవస్థలు, అంటే మన వాళ్ళ ప్రభుత్వాల గురించి మనం విమర్శించడం కాదు, ఇంకా మనం అలాగే బతుకుతున్నాం, ఇంకా అదే మురుగులో, ఇంకా అదే చెత్తలో, ఇంకా అదే బతుకులో రోడ్డులో మనం బతుకుతున్నాం. మన బతుకు ఒక నేషనల్ హైవే లాగా, ఒక పరిశుభ్రమైన వాతావరణం లాగా పవన్ కళ్యాణ్ లాంటి గారి వ్యక్తి వస్తే మనం అనుకున్న చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళిద్దరిని ఒక ఉన్నతమైన స్థానంలో మనం చూడాలనుకుంటే కూటమిని బలపరచండి. ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళిద్దరు కలిసి తిరగరాస్తారు. జై జనసేన, జై హింద్.
ఒక్కసారి అందరూ ఒక శ్లోకం చెప్పండి. పిఠాపురం అభివృద్ధికి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి, పిఠాపురం అభివృద్ధికి, పిఠాపురం అభివృద్ధికి, పిఠాపురం అభివృద్ధికి.
అన్నా మీకు మేము చెప్తే మీరు వినే స్థాయిలో మీరు లేరు, మీరే నిర్ణయించుకునే స్థానంలో ఉన్నారు. ఒక్కటే చెప్తున్నాను, పిఠాపురం అదృష్టం. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, పిఠాపురం అదృష్టం అంతే. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడతాం చూడండి. ఒక్క 5 ఏళ్ళేగా తేడా వచ్చే 29లో దింపేద్దాం, అయిపోయాగా అంతేగా. ఒక 5 ఏళ్ళు చూద్దాం. ఒక గొప్ప వ్యక్తి వచ్చి ఇంతలా తాపత్రయపడుతున్నాడు మంచి చేద్దామని ఒక 5 ఏళ్ళు ఇద్దాం. ఈ 5 ఏళ్ళు ఏమో మనకి కరోనానే తట్టుకున్నాం మనం, పెద్ద విషయం అంతే కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక 5 ఏళ్ళు ఇద్దాం, గొప్ప అభివృద్ధి జరుగుతుంది. లేకపోతే 29లో దింపేద్దాం ఎవరినైనా, అంతేగా. దానికి అంత డిసైడ్ మేకర్స్ ఉండాలి. అంటే వందల వేల కోట్లు ఉన్న వాళ్ళందరూ మీ చుట్టూ తిరుగుతున్నారు, అమ్మ ఓటేయండి, అమ్మ ఓటేయండి అంటే ఓటర్లు ఎంత దేవుళ్ళు అంటారు, ఎంత మహానుభావులు. సో ఎవరు ఉండాలి ఎవరు పోవాలి అనేది డిసైడ్ చేయాల్సింది మీరు. మీరు ఆ కృత నిశ్చయంతో ఉండండి. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాలే మీరు చూడనటువంటి పిఠాపురాన్ని మీరు చూస్తారు. ఇప్పుడు మేమంతా ఇంతమంది ఇక్కడికి వస్తున్నామంటే దేనికోసం అన్నా, పిఠాపురం అనేది ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగిపోతున్న పేరంటే దేనికోసం చెప్పండి?
అది అటువంటి అదృష్టాన్ని మనం కాదనుకోకూడదు. ఓన్లీ 5 years. ఆ తర్వాత గొప్ప అభివృద్ధి జరిగిందా ఎవరినైనా గెలిపిస్తాం, లేదా ఇంటికి పంపిస్తాం, అంతేగా. ఇలా ఆలోచిస్తాం. ఓటర్లో గెలుస్తున్నాం మనం. 4 అవునా అన్నా ఏం బ్రాండ్ లేదు ఏదన్నా రైట్. నువ్వు పులి అన్న పిఠాపురంకి, నువ్వు పులి రైట్ అండి.
ఇది యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ చెప్పండి. వెళ్ళేది తర్వాత చెప్పండి. తీసేయండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన. అలాగే చెప్పండి. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.